హాయ్ అండి, అస్సలం అలైకుం. ఒక గిన్నె తీసుకుని అందులో కప్పుడు గోధుమ పిండి వేసుకుని తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఏ కప్పు తీసుకున్నా ఆ కప్పుడు నీళ్ళు తీసుకుని కొంచెం కొంచెం పోసుకుంటా ఆ మిశ్రమము కొంచెం పలసపడుతుంది, కంగారు పడకండి. ఆ మిశ్రమం పలసపడిన ఓ మందపాటి గిన్నె తీసుకోవాలి, లేకపోతే కుక్కర్ గిన్నె అయినా తీసుకుని అందులో కొంచెం నూనె పోసుకోవాలి. ఆ మిశ్రమాన్ని ఒక బౌల్లో తీసుకొని పొయ్యి మీద పెట్టుకొని దగ్గర పడేదాకా చూసుకుంటా, మనం చపాతీ పిండి ఎలాగ దగ్గర పడుతుందో చూసుకొని తీసుకుని బౌల్లో తీసుకుని అది ఎంత మెత్తగా ఉంటుందో చూడండి. చిన్న చిన్న బౌల్స్లా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మన గోధుమ పిండి వాడుకున్న కవర్ ఉంటుంది కదండి, అదే పేపర్ కట్ చేసుకుని దాని మీద చిన్న బౌల్ పెట్టుకుని మనం చపాతీ ఎలా రెడీ చేసుకున్నాం బౌల్ పెట్టుకుని దానిపైన కొంచెం ప్లేట్ వేసుకుని కొంచెం కొంచెం ఒత్తుకోవాలండి. అలాగా ఒత్తుకున్నది పెనం మీద వేసుకుని కాల్చుకోవాలి. ఎలా పొంగుతుందో చూడండి, చపాతీ చాలా మెత్తగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me.